Welcome to KTV news Telugu. నా పేరు సుమలత. రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కొన్ని ఛానల్లో కూటమి ప్రభుత్వంపై అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, అదేవిధంగా ఇసుక, గ్రావెల్, మట్టి అక్రమంగా తరలిస్తే జనసేన, తెలుగుదేశం, వైసీపీ తదితర పార్టీలను చూడకుండా అక్రమంగా ఎవరైనా రవాణా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలియజేశారు. అదేవిధంగా గతం కొద్ది రోజుల్లో సుమారు 12 క్వారీ వెహికల్స్ కూడా అక్రమంగా గ్రావెల్ రవాణా జరుగుతుంది.
సో ఎప్పుడు కూడా ఆ నాయకుడికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, మనందరికీ ఫస్ట్ నుంచి తెలిసి రివర్స్లో వెళ్తాడు పాపం. రివర్స్లో వెళ్తే ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు అందరూ ఆ రివర్స్కి తట్టుకున్నారు. నేను రివర్స్కి డబుల్ రివర్స్, ఆ డబుల్ రివర్స్ కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు ఆరోపణలు చేస్తే అతను మానేస్తాడు అని చెప్పి అనుకున్నారు. ఖచ్చితంగా సిఐడి ఎంక్వైరీ చేపిస్తాను, అందులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఫీజులు పెద్ద స్కామ్ జరిగింది, ఇంకా నేను స్కామ్ గురించి ఎవరికి వివరించలేదు. అతను తెలిసిన తక్కువ, తెలియంది ఎక్కువ. అంటే ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే, ఇది ఒకసారి ఏదో కనకపు సింహాసనం ఎక్కించడం లేకపోతే సునకపు సింహాసనం ఎక్కించడం ఇలాంటి డైలాగులు పెట్టి నన్ను డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే టీడీపీకి నాకు గొడవలు పెట్టి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను డైవర్షన్లో ఉంటాను అనుకుంటాను. నా బ్రెయిన్ చాలా బాగా వర్క్ చేస్తుంది. నాది రాడార్ సిస్టమ్. రాడార్ సిస్టమ్ అంటే మనకి అతనికి ఐడియా ఉందా లేదో తెలియదు. రాడార్ సిస్టమ్ అనేది 6 years service ఉంటుంది. అది డిఫెన్స్లో ఉంటుంది. అది ఎయిర్ ఫోర్స్లో ఒక వింగ్. అది అంటే విమానం వెనకాల తగలబెట్టేసేసి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళమంటారు. ఆడెళ్ళి టార్గెట్ని గుద్దేసిన తర్వాత అవకాశం ఉంటే బతకాలి, చచ్చిపోవాలి. కానీ ఆ రాడార్ సిస్టమ్ కంటే నా బ్రెయిన్ బాగా వర్క్ చేస్తుంది అని చెప్పండి మళ్ళీసారి. కానీ అతను నన్ను డైవర్ట్ చేసి అతని మీద ఎంక్వైరీలు ఆపుకోవడానికి చూస్తున్నాడు. ఒక్క రియల్ ఎస్టేట్ స్కామ్ చూస్తే 250 కోట్లు తక్కువ కాకుండా ఉంటుంది వాళ్ళది. అందులో కూడా కరెంట్లో కూడా దొంగ కరెంట్లు వేయించారు. అందులో కూడా మనం చూస్తే సీలింగ్ బూమ్స్, ఆ సీలింగ్ ల్యాండ్స్, అదేవిధంగా చెరువులుగా పెట్టేసుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ బినామీ సోదరులు ఒకళ్ళు పెట్టుకుని పనిచేశారు. ఇవన్నిటి మీద ఎంక్వైరీలు వస్తాయి. ఏం కంగారు పడద్దు. నేను కంగారు పడట్లేదు, ఎందుకంటే 5 ఏళ్ళు ఉంది. ఇప్పుడు ఈ లోపల ఇప్పుడే కంగారు పడిపోయి నెల రోజుల్లో కంగారు పడిపోయి హడావిడి చేయడానికి నేను రాలేదు. హడావిడి చేసి ఏదో సినిమాల్లో కొత్తగా ఎస్ఐ వచ్చినట్టు హడావిడి చేసి వాడు రిక్షాల వాళ్ళని ఆన్లైన్లో ఇబ్బంది పెట్టినట్టుగా నేను చేయను. మొత్తం కూకటి వేళ్ళతో పీకేసే ప్లాన్లన్నీ నా దగ్గర ఉన్నాయి. నాకు తెలిసి ఏం చేయాలో, నా బ్రెయిను, నాకున్న నాలెడ్జ్, నాకున్నటువంటి అవగాహన ఏంటనేది మీడియా పూర్వకంగా కాకుండా నేను పనిపూర్వకంగా ఓ రోజు మీడియాకి అర్థమయ్యేలా చేస్తాను. అతనికి కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చేస్తాను. నన్ను డైవర్ట్ చేయడానికి అతను సరిపోడు, అతని బ్రెయిన్ చాలదు. ఇప్పుడు దాకా అతను ఆడిన గేములన్నింటికి ప్రతిసారి తిప్పుకొట్టాం. అతను ఎప్పుడైతే నన్ను విమర్శిస్తాడో ఆ రోజల్లా నాకేదో సక్సెస్ అవుద్ది. ఇప్పుడు కూడా అతని ఆలోచన ఏంటంటే పార్టీలో నేను ఎదిగిపోతానేమో, నాకు ఉన్నత పదవులు ఇచ్చేస్తారేమో అని చెప్పి 10th class అని ఫోకస్ చేస్తున్నాడు. గతంలో ఎంపీడీసీ అని ఫోకస్ చేసి ఎమ్మెల్యే అవడం ఎంపీడీసీ గాడు అన్నాడు, అయ్యాము. ఇప్పుడు 10th class వాడు ఏం సాధిస్తాడు అనేది త్వరలో ప్రజలు చూస్తారు, నియోజకవర్గం చూస్తారు, నాయకులు చూస్తారు, మీరందరూ కూడా చూస్తారు. మనం ఇక్కడ రోడ్లన్నిటికీ, రోడ్లకి డ్రైనేజీలకు కూడా ఇప్పుడు ఇమీడియట్గా మనకు 35 crores అనేది ఈ వారంలో శంకుస్థాపన చేయబోతున్నాం. ఎందుకంటే మనకి రోడ్లు డ్రైనేజీలు భయంకరంగా ఉన్నాయని చెప్పేసి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, వాళ్ళు స్పందించారు. విడివిడిగా ఇప్పుడు ఊరికి 30 లక్షల రూపాయలు గ్రాంట్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఇంకా ఒక 100 రోజులు పూర్తయ్యేసరికి అన్ని నియోజకవర్గాల కంటే అభివృద్ధిలోని, శాంక్షన్లోని, గ్రాంట్లు తీసుకురావడంలోని ముందంజలో ఉంటాం. మనం నిర్వర్తించిన ఈ యొక్క రివ్యూలు ఎవరో నిర్వర్తించలేదు. అసలు ఏ డిపార్ట్మెంట్ మీద ఏం ఉండాలనేది కూడా చాలా క్లారిటీతో ఉన్నాను నేను. 5 ఏళ్ళు పరిపాలించిన నాయకుడికి రాజానగరం కాన్స్టిట్యున్సీ మీద ఉన్న నాలెడ్జ్ కంటే నాకు రెట్టింపు నాలెడ్జ్ ఉంది రాజానగరం నియోజకవర్గంలో ప్రతి అణువు గురించి. ఒక రోడ్డు గురించి అడగండి, పంచాయతీ రోడ్డు గురించి అడగండి, R&B road గురించి అడగండి, ఇరిగేషన్ దాని గురించి అడగండి, లేదా తాగునీరు గురించి అడగండి, RWS గురించి అడగండి, ఏ ఎడ్యుకేషన్ గురించి అడగండి, హెల్త్ గురించి అడగండి, ఏది అడిగినా నా దగ్గర నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు కోరుకొండకి డిగ్రీ కాలేజీ లేదు, ఇప్పటి వరకు ఎవడో ప్రపోజల్ పెట్టలేదు. అసలు ఈ నియోజకవర్గంలో కోరుకొండ రాజానగరం చూస్తే రాజానగరం హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ కాలేజీ కూడా లేదు. గత పాలకులు ఎవడో పట్టించుకోలేదు. ఓకే చూడండి మీరు బాగా, ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ లేకుండా జనాలు ఉండిపోయారు. ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్లో CHC లేదు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా లేకుండా ఉంది. అంటే పరిస్థితి ఏంటో చూడండి. అభివృద్ధి ఎక్కడ ఉందండి ఇక్కడ? అసలు ఒక CHC community health centre లేకుండా ఒక నియోజకవర్గం హెడ్ క్వార్టర్. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి విషయం గురించి అడిగారు. ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఖచ్చితంగా ఇసుక కానీ, మట్టి కానీ, గ్రావెల్ కానీ అక్రమంగా తవ్వకూడదనే నిబంధన గట్టిగా పెట్టుకుని నేను ముందుకెళ్తున్నాను. ఆ తరుణంలో జనసేన, తెలుగుదేశమా, వైసీపీయా, లేకపోతే తటస్థులా అనేది మాత్రం నేను ఎప్పుడు ఆలోచించలేదు. ఇసుక తోలే వాళ్ళందరూ కూడా ఎక్కడ దొరికినా సరే పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మైన్స్ డిపార్ట్మెంట్కి కూడా 3 డిపార్ట్మెంట్లు చెప్పి మీరు కేసులు కట్టి ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఇసుక తోలడం కానీ, మట్టి తోలడం కానీ, గ్రావెల్ తోలడం కానీ, కంకర తోలడం కానీ, కొండలు తవ్వేయడం కానీ జరగకూడదని చెప్పి ముందుగానే వాళ్ళకి ఆదేశించడం జరిగింది.
దాని ప్రకారం ఎప్పటికప్పుడు మేము రివ్యూ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ ఎక్కడ తోలినా సరే మా యొక్క స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మా అభిమానులు ఎవరున్నా సరే ఎక్కడైనా సరే ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా, మట్టి అక్రమ రవాణా జరుగుతున్నా, కొండలు తవ్వేస్తున్నా సరే ఖచ్చితంగా సంబంధించినటువంటి ఆ పోలీసు యంత్రాంగానికి, రెవెన్యూ యంత్రాంగానికి తెలియజేయమన్నాం. ఖచ్చితంగా పట్టించింది అయితే మేమే, ఇంకా అందులో డౌట్ లేదు. వాళ్ళు ఏ పార్టీ అని చూడలేదు, లేకపోతే ఉన్నవాడు లేనివాడు, లేకపోతే పెద్ద కులం చిన్న కులం అనేది ఏమీ లేదు. ఖచ్చితంగా మాత్రం ఇక్కడ అక్రమంగా మట్టి, ఇసుక, కొండలు తవ్వేయడం, ఈ యొక్క మెటల్ తవ్వకూడదనేది నా ఉద్దేశం. ప్రభుత్వం ఇంకా విధి విధానాలు ఇవ్వలేదు, ఇసుక తవ్వడానికి విధి విధానాలు ఇవ్వలేదు. కేవలం ఇప్పుడు ఏదైతే ఉందో యార్డ్లో ఉన్న ఇసుకను మాత్రం ప్రభుత్వం విధి విధానాలు ఇచ్చారు. ఇసుక తవ్వడానికి వీల్లేదు. అక్రమంగా గోదావరిలో ఎక్కడైనా తవ్వేస్తుంటే మేము అది అడ్డుకున్నాం. అడ్డుకుంటే దానికి కొంతమంది ఏదో రకరకాలుగా మాకు ఈ యొక్క ఎన్డీఏ కూటమికి ఇష్టం లేని ఛానల్ ఏదో రాస్తుంది, అది పెద్ద విషయం కాదు. అలాగే కొండలు తవ్వేస్తున్నారు, దాన్ని కూడా మేము అడ్డుకున్నాం. ఇదే మునగాల్లో కూడా తవ్వేస్తుంటే కూడా మేము అడ్డుకున్నాం. అది కూడా మా నాయకులు కూడా ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే తవ్వొద్దని చెప్పేసి వాళ్ళకి గట్టిగా మేము వార్న్ చేయడం కూడా అయ్యింది. అదేవిధంగా ఇప్పుడు కొండలు కూడా ఈ కంకర తవ్వేసేసి వాళ్ళు ఏ విధమైన పర్మిట్లు లేకుండా తోలేస్తుంటే కూడా సంబంధించిన రెవెన్యూ శాఖకి, పోలీస్ శాఖ కూడా ఇంటిమేట్ చేసి, మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా ఇంటిమేట్ చేసి వాళ్ళు సక్రమంగా పర్మిట్లు ఉండి తోలితే సరే, లేకపోతే మాత్రం ఖచ్చితంగా దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి, ఎలాంటి వాళ్ళైనా విడిచిపెట్టొద్దు అని నేను చెప్పాను. అది చెప్పడం కరెక్ట్. పాపం దాన్ని ఓ టీవీ ఛానల్ వాళ్ళు వక్రించారు, అది టీడీపీ మీద ఏదో పెడుతున్నారని. నా జన సైనికులు కూడా ఉన్నారు, మా కుటుంబీకులు ఉన్నారు, అయినా సరే ఎవరిని కూడా తోలనివ్వట్లేదు. ప్రభుత్వం మట్టి తోలకం మీద విధి విధానాలు ఏదైతే రేపు వస్తుందో ఆ యొక్క విధి విధానాల ప్రకారం ఎవరైనా తోలుకోవచ్చు. ప్రస్తుతం మట్టి తోలకం మీద క్లారిటీ లేదు గవర్నమెంట్ మీద. అలాగే ఇసుక గోదావరిలో నుంచి తవ్వడం మీద విధి విధానాలు ఏమీ రాలేదు. అదేవిధంగా కొండలు తవ్వేసి, కంకర తవ్వేసి క్వారీలు రన్ చేయడానికి కానీ ఇప్పటి వరకు ఆ బిల్లింగ్ సిస్టమ్ కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేదు. ఏదైతే గ్రావెల్ ఉందో, అదేవిధంగా ఏదైతే కంకర ఉందో దాని క్రషర్లకి కూడా విధి విధానాలు లేకుండా వేబిల్ సిస్టమ్ కూడా లేదు. ఎవరి దగ్గర బిల్లులు లేవు, లారీలకు పేపర్లు లేవు, దాని మీద లైసెన్సులు లేని డ్రైవర్లు, లైసెన్సులు లేనటువంటి క్లీనర్లు ఇలాగ తోలేస్తున్నారు. ఎవరు బట్టుకు వాళ్ళు తోలేస్తున్నారు. తోలేస్తున్న టైంలో వాళ్ళకి ప్రభుత్వ యంత్రాంగానికి అప్పచెప్పాం, వాళ్ళు దాని మీద చర్యలు తీసుకున్నారు, దాని మీద కేసులు కడతారు, ఫైన్లు వేస్తారు, దీన్ని ఏదో వక్రీకరిస్తారు, ఇది ఎన్డీఏ కూటమికి లింక్ పెడతారు. వాళ్ళ పనే ఉంది. ఓ 3 ఛానళ్ళు ఉన్నాయి, ఎన్డీఏ కూటమి అంటే ఇష్టం లేని ఛానళ్ళు ఏమైనా రాస్తాయి. దాని గురించి నేను పట్టించుకోను. ప్రభుత్వం నేను చేస్తాను అదే నిష్పక్షపాతంగా, ఈ ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా ఉన్నానా లేదా అనేది నాకు ముఖ్యం తప్ప ఏం కాదు. వీళ్ళంతా ఏయో మాట్లాడుతున్నారు.
అసలు 10th class చదివాడు అని చెప్పి ఛానల్లో కూడా మాట్లాడారు. 10th class చదివినవాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ కాదు, అంతకుముందు మద్రాసు రాజధానిగా ఉన్నప్పుడు కూడా ఓ 10th class చదివిన వాడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. వీళ్ళు గతంలో ఎంపీటీసీ ఎమ్మెల్యే ఎలాగవుతాడన్నాడు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు కూడా ఒక పార్టీలో ఒక మంచి పొజిషన్ ఉంది, మనకున్నటువంటి తెలివితో ప్రజలకు అన్ని విధాలుగా ఉపయోగపడాలనుకుంటున్నాం. 175 నియోజకవర్గాలు అన్నింటికంటే ముందు రోడ్లు గ్రాంట్లు కూడా మనమే తెచ్చాము ఇప్పుడు. అలాగే ప్రతి విషయంలో ముందంజలోకి వెళ్తున్నాము. అంటే తెలివి లేనోడు అమాయకుడు అని చెప్పి చిత్రీకరించడానికి ఏదో చేస్తున్నారు వీళ్ళు. నాతో మాట్లాడడానికి, ఇంగ్లీష్లో మాట్లాడడానికి PhD చదివిన వాడిని రమ్మను, నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను.
జై జనసేన.